సార్వత్రిక ఎన్నికల్లో కర్ణాటకలోని శివమొగ్గ లోక్సభ నియోజకవర్గం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఇద్దరు మాజీ ముఖ్యమంత్రుల వారసులు ఆ నియోజకవర్గం నుంచి బరిలో ఉండటమే అందుకు కారణం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో శివమొగ్గ నుంచి బరిలోకి దిగి ఘన విజయం సాధించిన మాజీ సీఎం బిఎస్ యడియూరప్ప తనయుడు బివై రాఘవేంద్ర మరోసారి విజయంపై ధీమాగా ఉన్నారు. దివంగత మాజీ సీఎం ఎస్ బంగారప్ప కుమార్తె శాండల్వుడ్ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ సతీమణి గీతారాజ్ కుమార్ కాంగ్రెస్ తరపున ఈ స్థానం నుంచి పోటీలో ఉన్నారు. భాజపా రెబల్ ఎమ్మెల్యే మాజీ ఉప ముఖ్యమంత్రి కెఎస్ ఈశ్వరప్ప స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయనుండటంతో శివమొగ్గలో ద్విముఖ పోరు కాస్త త్రిముఖ పోరుగా మారింది.
కర్ణాటకలోని శివమొగ్గ నియోజకవర్గానికి ఆ రాష్ట్ర రాజకీయాల్లో ప్రత్యేక స్థానం ఉంది. ఆ రాష్ట్రానికి నలుగురు ముఖ్యమంత్రులు, ఒక ఉప ముఖ్యమంత్రిని ఆ నియోజకవర్గం అందించింది. శివమొగ్గను షిమోగా అని కూడా పిలుస్తారు. ఈ సార్వత్రిక ఎన్నికల్లో శివమొగ్గ స్థానం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఇద్దరు మాజీ సీఎంల వారసులు ఆ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తుండటమే అందుకు కారణం. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో శివమొగ్గ నియోజకవర్గంలో భాజపాదే పైచేయి అయింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో శివమొగ్గ నుంచి బరిలోకి దిగిన మాజీ సీఎం యడ్యూరప్ప కుమారుడు బీవై రాఘవేంద్ర రెండు లక్షల పైచిలుకు మెజారిటీతో జేడీఎస్ అభ్యర్థి ఎస్ మధు బంగారప్పపై ఘన విజయం సాధించారు. ఈసారి మళ్లీ విజయం సాధిస్తానని ధీమాగా ఉన్నారు. ప్రధాని మోదీ వేవ్ మరోసారి పనిచేస్తుందని నమ్మకంతో ఉన్నారు. రాఘవేంద్రకు పోటీగా దివంగత మాజీ సీఎం ఎస్ బంగారప్ప కుమార్తె శాండిల్వుడ్ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ సతీమణి గీతా శివరాజ్ కుమార్ కాంగ్రెస్ తరపున ఈ స్థానం నుంచి పోటీలో ఉన్నారు. మధు బంగారప్ప ఈమెకు సోదరుడు. రెండు వేల ఇరవై ఒకటిలో జేడీఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిన మధు బంగారప్ప ప్రస్తుతం సీఎం సిద్దరామయ్య కేబినెట్లో విద్యాశాఖ మంత్రిగా విధులు నిర్వర్తిస్తున్నారు. గీతా శివరాజ్ కుమార్ తరపున ఆమె భర్త కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ ప్రచారం చేస్తున్నారు. గతంలోలాగా భాజపాకు ఓట్లు రావాలంటే అంత సులభం కాదని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఎస్ బంగారప్ప నిజానికి రెండు వేల నాలుగులో భాజపా టికెట్టుపై గెలిచారు. కర్ణాటకలో స్థావరాన్ని ఏర్పరచుకోవడానికి ప్రయత్నించిన కమలం పార్టీకి ఆ సమయంలో కొత్త ఊపు రావడానికి ఆయన కీలక పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో కర్ణాటక వికాస్ పార్టీ టికెట్పై, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కాంగ్రెస్ టికెట్పై, రెండు వేల ఐదు ఉప ఎన్నికల్లో సమాజ్వాదీ పార్టీ టికెట్పై గెలుపొందారు. రెండు వేల తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో బంగారప్ప ప్రత్యర్థి యడ్యూరప్ప తనయుడు అయినప్పటికీ బంగారప్ప యడ్యూరప్ప మధ్యే ప్రత్యక్ష పోరు జరిగింది. ఆ సమయంలో అనారోగ్యంతో బాధపడ్డ బంగారప్ప సమర్థవంతంగా ప్రచారం చేయలేకపోవడంతో యాభై రెండు వేల ఎనిమిది వందల తొంభై మూడు ఓట్లతో ఓడిపోయారు.
రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గీతా శివరాజ్ కుమార్ జేడీఎస్ టికెట్పై పోటీ చేసి మూడో స్థానంలో నిలిచారు. మోదీ వేవ్ కారణంగా ఆ సమయంలో యడ్యూరప్ప కాంగ్రెస్కు చెందిన మంజునాథ్ భండారీపై మూడు పాయింట్ ఆరు మూడు లక్షల ఓట్ల తేడాతో విజయం సాధించారు. రెండు వేల పద్దెనిమిది లోక్సభ ఉప ఎన్నికల్లో, రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో మధు బంగారప్పపై భాజపా అభ్యర్థి యడ్యూరప్ప తనయుడు రాఘవేంద్ర విజయం సాధించారు. సార్వత్రిక ఎన్నికల్లో ఈ రెండు కుటుంబాల మధ్య శివమొగ్గ నియోజకవర్గంలో చాలా కాలంగా పోటీ నడుస్తోంది. రాఘవేంద్ర లింగాయత్ కాగా గీత ఈడిగ సామాజిక వర్గానికి చెందినవారు. శివమొగ్గ నియోజకవర్గంలో ఈసారి భాజపా కాంగ్రెస్ మధ్యే హోరాహోరీ పోటీ ఉంటుందని అంతా భావించినప్పటికీ అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. భాజపా రెబల్ ఎమ్మెల్యే మాజీ ఉప ముఖ్యమంత్రి కెఎస్ ఈశ్వరప్ప స్వతంత్ర అభ్యర్థిగా షిమోగా నుంచి పోటీ చేయనున్నారు. దీంతో ద్విముఖ పోరు కాస్త త్రిముఖ పోరుగా మారింది. భాజపాలో కొనసాగకుండా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడంపై ఈశ్వరప్ప వివరణ ఇచ్చారు. కుటుంబ రాజకీయాలకు వ్యతిరేకమని ప్రధాని మోదీ చెబుతారని, అలాంటప్పుడు మాజీ సీఎం యడ్యూరప్ప ఇద్దరు కుమారులు కొనసాగుతున్న పదవుల సంగతేంటని ఆయన ప్రశ్నించారు. యడ్యూరప్ప పెద్ద కుమారుడు బీవై విజయేంద్ర భాజపా కర్ణాటక అధ్యక్షుడిగా ఉన్నారని, చిన్న కుమారుడు రాఘవేంద్ర శివమొగ్గ నుంచి ఎంపీగా ఉన్నారని గుర్తు చేశారు. ఈ కుటుంబ పాలనకు వ్యతిరేకంగా తన నిరసనను తెలిపేందుకే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్టు ఈశ్వరప్ప తెలిపారు. మరోవైపు ఈశ్వరప్ప కుమారుడు కంతేష్కు హవేరి నియోజకవర్గం టికెట్ను ఆశించినప్పటికీ భాజపా అధిష్టానం నిరాకరించడంతోనే ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారనే ప్రచారం ఉంది. ఈశ్వరప్ప శివమొగ్గ నుంచి ఐదుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు. కురుబ సామాజిక వర్గానికి చెందిన ఆయన తన ప్రాబల్యంతో షిమోగాలో భారీ ఓట్లను రాబట్టవచ్చనే ప్రచారం జోరుగా సాగుతోంది. శివమొగ్గ లోక్సభ నియోజకవర్గానికి సంబంధించి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు శివమొగ్గ జిల్లాలోనే ఉండగా ఉడిపి జిల్లాలో మరొకటి ఉంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో జేడీఎస్ షిమోగా రూరల్లో విజయం సాధించింది. భద్రావతి, సోరబ్, సాగర్లలో కాంగ్రెస్ గెలుపొందింది. షిమోగా, తీర్థహళ్లి, షికారిపుర, బైందూరును భాజపా కైవసం చేసుకుంది. శివమొగ్గలో మొత్తం పదిహేడు లక్షల ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ఒక మంది ఓటర్లు ఉన్నారు. ఎస్సీ, ఎస్టీలు, లింగాయత్లు, ఈడిగా, ముస్లింలకు ఈ నియోజకవర్గంలో గణనీయమైన ఓటు బ్యాంకు ఉంది. శివమొగ్గ నియోజకవర్గంలో పలు కీలక సమస్యలున్నాయి. మత సామరస్యాన్ని మెరుగుపరచాల్సిన అవసరాన్ని ఎత్తిచూపుతూ గతంలో వివిధ వర్గాల మధ్య కలహాలు జరిగాయి. ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతున్న కొందరిని పోలీసులు అరెస్టు చేయడంతో భద్రతా సమస్యలు పెరిగినట్టు తెలుస్తోంది. ఈ సమస్యలపై దృష్టి సారించిన పార్టీలకు సార్వత్రిక ఎన్నికల్లో ఎక్కువగా ప్రయోజనం ఉండొచ్చని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. కర్ణాటకలోని ఇరవై ఎనిమిది లోక్సభ నియోజకవర్గాలకు రెండు విడతల్లో పోలింగ్ జరగనుండగా శివమొగ్గ నియోజకవర్గంలో మే ఏడున ఓటింగ్ జరగనుంది.